మాకు పథకాలు ఆయన ఇచ్చే పథకాలు ఒక సంవత్సరం ఒక యాభై వేలు వస్తాయండి అవి తిని విద్యాసం అయిపోతే చదువుకున్న భవిష్యత్తు పిల్లగాళ్ళు ఏం కావాలి అవి అనేది వస్తే భవిష్యత్తు పిలగాలు మొత్తం సెట్ అవుతారు కదా అభివృద్ధి కావాలంటే అభివృద్ధి కావాలి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన నెంబర్ వన్ పోయిన ఐదు సంవత్సరాలు అతను లేకపోవటం నష్టపోయాము ఇప్పుడు అతను వచ్చిన వచ్చిన వల్ల లాభం గట్టిగా ట్రై చేస్తున్నాడు అతను పరిపాలన రాజధాని లేకుండా చేసి జగన్ పరిపాలన చదువుకున్న పిల్లగాళ్ళు ఇబ్బంది పడ్డారు ఇక్కడ అక్కడ జాబులు లేక ఎక్కడ హైదరాబాద్ రావటం చేయటం ఇవన్నీ ఇదైనాయి ఇతను ఏంటంటే అక్కడ రాజధాని కావాలని పడుదల బట్టి కొన్ని ప్రాజెక్టులు తేవటం కొన్ని నిధులు ఇచ్చేస్తున్నాడు ఇబ్బంది లేదు మరి మరో వన్ కి తయారు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు ఎక్కడైనా రోడ్లు గొంతలు అంటూ లేకుండా వర్క్ బాగు చేపిస్తున్నాడు చాలా అడిగారు కొడుకు లోకేష్ గారిని ఒకప్పుడు అందరు పప్పు పప్పు అనేవారు కదా మారేడు మరి అతను అతన్ని అన్నోడే పప్పు లోకేష్ గారిని పప్పు అన్నోడు వాడి ఏడవ ఇతను నెంబర్ వన్ ప్రాయపరి పనులు అందరు ఆయన గోడ నెంబర్ వన్ ఇబ్బంది లేదు లోకేష్ గారు కూడా విద్యాశాఖ మంత్రిగా పిల్లలకు ఎలా చేస్తున్నారని పిల్లల విషయం కూడా అతను బాగా ఇంట్రెస్ట్ గా స్కూల్ టీచర్స్ మొత్తం ఎడ్యుకేషన్ బాగానే చూసుకుంటున్నాడు మరి మళ్ళీ జగన్ ఏమైనా వచ్చే అవకాశం ఉంది గత ఇరవై సంవత్సరాలు జగన్ ఇప్పట్లో వచ్చే అవకాశమే లేదు ఐదు సంవత్సరాలు వచ్చినందుకు ఇరవై సంవత్సరాలు ఎన్నిక దేశకెళ్లాడు రాష్ట్రాన్ని అది మళ్ళీ ఏమంటే నెక్స్ట్ టైం కూడా అసలు మరి ఇబ్బంది లేదు పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తున్నారండి పంచాయతీరాజ్ శాఖ మంత్రి కింద రోడ్లు ఎత్తనారన్నారు పంచాయతీలో పర్లేదండి పవన్ కళ్యాణ్ గారు కూడా అవినీతి పరిపాలనకు ఒప్పుకోవటంలా ఏదైనా ఫేస్ టు ఫేస్ అడుగుతున్నాడు చేపిస్తున్నాడు ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు గ్రామానికి కార్యక్రమానికి వెళ్ళారు అక్కడ యాభై లక్షల రూపాయలు సొంత డబ్బులు ఇచ్చారండి ఎలా అనిపిస్తుందండి అలాంటి నాయకుడిని చూస్తున్నాడు అలాంటి నాయకుడు కావాలని కోరుకుంటున్నావు ఎలా అనిపించేదే ఉంది ఇంకా అలాంటి వాళ్ళు ఇంకా పది మంది ఉంటే మన రాష్ట్రం బాగుపడుద్దని మేము ఆలోచిస్తున్నాం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు అనదమ్ములాగా బాగా కలిసి పనిచేస్తున్నారా లేదా ఏమైనా బాగానే పనిచేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మాట పవన్ కళ్యాణ్ గారు కాదంటల్లా పవన్ కళ్యాణ్ గారు అడిగిన దానికి చంద్రబాబు నాయుడు కూడా ఇన్సూరెస్ నుండి ఇద్దరు కలిసి ఒకే చేస్తున్నారు రాబోయే పదేళ్ళలో కూటమి ప్రభుత్వం అనేది సరదంలో తీసుకెళ్తా ఖచ్చితంగా ఖచ్చితంగా ఫైనల్ మాట అండి అమరావతి గత ఐదేళ్ళు కూడా ఆగిపోయింది కదా ఇప్పుడు ఏమైనా అభివృద్ధి చెందుతుంటారా ఐదేళ్లు చేస్తున్నారు దాన్ని డెవలప్ చేయటం కోసం వాళ్ళ సహాయ శక్తి ఇది విద్యనే ఉన్నారు కనిక కొన్ని కంపెనీలు ఇవన్నీ తీసుకొచ్చి విద్య చేయాలని పూర్తి కంప్లీట్ చేయాలి ఇప్పుడు పడుదాలు పట్టారు ఇప్పుడు పథకాలు రావట్లేదు అంటారు కదా మీకు అభివృద్ధి కావాలండి మాకు పథకాలు ఆయన ఇచ్చే పథకాలు ఒక సంవత్సరం ఒక యాభై వేలు వస్తాయండి అవి తిని విద్యాసం అయిపోతే చదువుకున్న భవిష్యత్తు పిల్లగాళ్ళు ఏం కావాలి అవి అనేది వస్తే భవిష్యత్తు పిల్లగాళ్ళు మొత్తం సెట్ అవుతారు కదా అయితే అభివృద్ధి కావాలంటారు అభివృద్ధి కావాలి